అందరికీ నమస్కారం. Welcome to our channel. మన ఏపీలో ఉన్నటువంటి రైతన్నలకు నిన్నటి రోజున మన ప్రధాని మోదీ గారు ఈ PM కిసాన్ సమ్మాన్ నిధి పథకానికి సంబంధించి మనకు పద్దెనిమిదో విడత రెండు వేల రూపాయలనైతే విడుదల చేయడం జరిగింది. ఇక రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే అర్హత ఉన్నటువంటి రైతులు ఉన్నారో వారందరికీ కూడా ఈ PM కిసాన్ సమ్మాన్ నిధి పథకానికి సంబంధించినటువంటి పద్దెనిమిదో విడత డబ్బులనైతే విడుదల చేయడం జరిగింది. ఇక ఈ పద్దెనిమిదో విడత డబ్బులు కూడా రైతుల ఖాతాల్లోకి నేరుగా మనకు జమ అవుతూ ఉన్నాయన్నమాట. ఇక ఈ PM కిసాన్ సమ్మాన్ నిధి పథకానికి సంబంధించి దాదాపు నలభై లక్షల పైచిలుకు మంది రైతుల ఖాతాల్లోకి మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న ఈ యొక్క రైతులకు ఈ డబ్బులు జమ కావాలి. ఇక కేవలం ఒక రోజులో ఈ డబ్బులు అయితే జమ అయ్యే పని అయితే కాదు. దాదాపు పది నుంచి పదిహేను రోజుల పాటు కూడా ఈ యొక్క డబ్బులు అయితే విడుదలవుతుందన్నమాట. ఈ నేపథ్యంలోనే మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మనకు రైతులు ఉన్నారో ఈ PM కిసాన్ సమ్మాన్ నిధి పథకానికి దరఖాస్తు చేసుకున్నవారు, ఇక వారందరికీ కూడా మన సీఎం చంద్రబాబు నాయుడు గారు అలాగే ప్రధాని మోదీ గారు ఇద్దరు కలిపి ఈ యొక్క PM కిసాన్ నిధులు అయితే విడుదల చేశారండి. ఇక దీనికి సంబంధించి మనకు రోజుకు కొన్ని జిల్లాల వారికి కొంతమంది రైతులకు మాత్రమే డబ్బులు అయితే జమ చేయడం జరుగుతుందని చెప్పారు. ఇక మరి కాసేపట్లో ఈరోజు ఈ జిల్లాల వారికి డబ్బులు అయితే పడుతూ ఉన్నాయి. ఇక డబ్బులు పడని వారు ఏం చేయాలనే దానిపైన కూడా మీకు ఇక్కడ నేను వివరాలు అయితే తెలియజేస్తాను. దయచేసి ప్రతి ఒక్కరు కూడా వీడియోని అయితే లైక్ చేసేయండి, తెలిసిన వాళ్ళందరికీ కూడా షేర్ చేయండి. ఇంకా చాలామంది చూసి వెళ్ళిపోతున్నారండి, సబ్స్క్రైబ్ చేసుకోవట్లేదు. దయచేసి మన ఛానల్ అయితే వీడియో కింద లైక్ బటన్ ఉంది, ముందుగా లైక్ చేసేయండి. మీరు వీడియోను లైక్ చేస్తేనే మీకు మరింత సమాచారం అనేది తెలుస్తుంది. తప్పకుండా వీడియోని అయితే లైక్ చేసేయండి. ఇక వీడియోను లైక్ చేయడమే కాకుండా పక్కనే ఉన్న షేర్ బటన్ పై కూడా నొక్కి వీడియోని అయితే షేర్ చేసేయండి. ఇక షేర్ చేసిన తర్వాత మీకు ఇలాంటి మరింత సమాచారాన్ని ఎప్పటికప్పుడు మీరు మిస్ అవ్వకుండా మీ ఫోన్లోనే మన ఛానల్ ద్వారా తెలుసుకోవాలి అనుకుంటే తప్పనిసరిగా వీడియో కింద మనకు సబ్స్క్రైబ్ అనే బటన్ ఉంది, తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ అయిన వెంటనే గంట వస్తుంది. ఆ గంట పైన నొక్కితే మళ్ళీ కూడా పక్కనే ఆల్ అనే గంట వస్తుంది. ఆ గంట పైన కూడా నొక్కితేనే ప్రతి అప్డేట్ను కూడా మీరు మిస్ అవ్వకుండా మీ ఫోన్లోనే నోటిఫికేషన్ లేదా మెసేజ్ రూపంలో అయితే తెలుసుకుంటారు. తప్పకుండా వీడియోనైతే లైక్ చేసి షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసుకుని గంట పైన నొక్కి మళ్ళీ వచ్చి ఆల్ అనే గంట పైన నొక్కి సపోర్ట్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. ఇక లేట్ చేయకుండా మనం వివరాల్లోకి వెళ్తే మన దేశవ్యాప్తంగా అలాగే మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే రైతులు ఉంటారో వారందరికీ కూడా కేంద్ర ప్రభుత్వం PM కిసాన్ సమ్మాన్ నిధి అనే పథకానికి సంబంధించినటువంటి నిధులను అయితే ప్రతి ఏడాది కూడా విడుదల చేస్తుంది. ఇక సంవత్సరానికి మనకు విడతకు రెండు వేల రూపాయల చొప్పున సంవత్సరానికి మనకు మూడు విడతల్లో ఆరు వేల రూపాయలు అయితే రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న రైతుల ఖాతాల్లోకి అందిస్తుంది. ఇప్పటి వరకు చూసుకుంటే మనకు పదిహేడు విడతల డబ్బులు అయితే విడుదల చేసింది. ఇక నిన్నటి రోజున మనకు పద్దెనిమిదో విడత నిధులను మన ప్రధాని మోదీ గారు దాదాపు రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి నలభై లక్షల మందికి అలాగే దేశవ్యాప్తంగా ఉన్నటువంటి తొమ్మిది కోట్ల యాభై లక్షల మంది రైతుల ఖాతాల్లోకి మనకి PM కిసాన్ సమ్మాన్ నిధి పథకానికి సంబంధించినటువంటి పద్దెనిమిదో విడత రెండు వేల రూపాయలనైతే విడుదల చేశారండి. ఇక ఈ పద్దెనిమిదో విడత రెండు వేల రూపాయలను రైతుల ఖాతాల్లోకి విడుదల చేయడంతో నిన్నటి నుంచి కూడా డబ్బులు అయితే పడుతూ ఉన్నాయి. ఇంకా చాలా మందికి డబ్బులు జమ కాలేదనేసి అయితే అడుగుతూ ఉన్నారు. ఇక మీరు కంగారు పడాల్సిన పని అయితే లేదు, మీకు కూడా డబ్బులు అయితే జమ అవుతాయి. ఇక దీనికి ప్రధాన కారణం ఏంటంటే మీకు ఈ PM కిసాన్ డబ్బులు పడలేదు ఇప్పటి వరకు అంటే మీకు ప్రధానమైనటువంటి కారణం ఏంటంటే మీరు ఈకేవైసీ చేసుకోకపోవడమే దీనికి ప్రధానమైనటువంటి కారణం అనమాట. ఎవరైతే ఈకేవైసీ చేసుకోలేదో ఆ రైతులకైతే ఈ PM కిసాన్ సమ్మాన్ నిధి పథకానికి సంబంధించిన డబ్బులు జమ అయ్యే అవకాశం లేదండి. ఇక మీరు ఈకేవైసీ చేసుకోవడానికి రెండు మార్గాలు అయితే ఉన్నాయి. మీరు తప్పనిసరిగా మీ యొక్క ఆధార్ కార్డు, ఫోన్ నెంబర్ అనేది లింక్ అయి ఉండాలండి. ఆధార్ కార్డులో మీ యొక్క ఫోన్ నెంబర్ అనేది మీరు లింక్ అనేది చేసి ఉండాలి. ఆధార్ కార్డు, ఫోన్ నెంబర్ సహాయంతో మీరు ముందుగా P M Kisan dot G O V dot in అనే వెబ్సైట్లోకి వెళ్ళి గూగుల్లో అక్కడ PM కిసాన్ సమ్మాన్ నిధి అనే ఫస్ట్ లింక్ వస్తుంది. ఆ లింక్ పైనలోకి నొక్కి మీరు నేరుగా మీ యొక్క ఈకేవైసీలోకి వెళ్ళి, అంటే అక్కడ ఈకేవైసీ అని కనిపిస్తుంది, ఆ ఈకేవైసీ పైన క్లిక్ చేసి అక్కడ మీ యొక్క ఆధార్ నెంబర్ అనేది ఎంటర్ చేస్తే మీకు అక్కడ మీ యొక్క ఆధార్ కార్డుకు లింక్ అయినటువంటి ఫోన్ నెంబర్కు ఓటీపీ వస్తుంది. ఆ ఓటీపీ ద్వారా ఏంటంటే మీరు ఈ యొక్క ఈకేవైసీ అనేది సింపుల్గా పూర్తి చేసుకోవచ్చండి. ఇది మీకు తెలిసిన వాళ్ళైతే చేసుకోగలుగుతారు. మీ మొబైల్ ఫోన్లోనే మీరు ఈ యొక్క ఈ విధంగా మీరు ఈకేవైసీ చేసుకుని మీరు యొక్క PM కిసాన్ సమ్మాన్ నిధి పథకానికి సంబంధించినటువంటి పద్దెనిమిదో విడత నిధులు అయితే పొందొచ్చు. ఇక రెండోది ఏంటంటే మీకు ఒకవేళ అలా వీలు కాదండి, మీకు మాకు చదువుకోలేదు, మాకు తెలియదు, మాకు ఈ డబ్బులు రావాలి, ఎట్లా వస్తాయి ఏంటి అనేది మీరు చేసుకోవాలనుకుంటే తప్పనిసరిగా ఈకేవైసీ అనేది మీరు మీ సేవా కేంద్రానికి వెళ్ళి అక్కడ ఉన్నటువంటి వారి ద్వారా ఈ యొక్క ఈకేవైసీ అనేది పూర్తి చేయొచ్చండి. అక్కడ వేలిముద్ర అనేది వేసి మీ ఆధార్ కార్డుకు లింక్ అయినటువంటి ఫోన్ నెంబరు అన్నీ కూడా చెప్పాల్సి ఉంటుంది. అవన్నీ కూడా చెప్తే మీకు సింపుల్గా అక్కడే మీరు వేలిముద్ర అనేది వేస్తే మీకు వెంటనే కూడా ఈ PM కిసాన్ పథకానికి సంబంధించి ఈకేవైసీ అనేది పూర్తయిపోతుందండి. ఇక ఈకేవైసీ పూర్తయిపోయిన తర్వాత మీకు నేరుగా ఈ గతంలో ఏదైనా మీకు డబ్బులు రాకుండా ఉంటే కూడా ఆ యొక్క పెండింగ్ డబ్బులతో పాటు కూడా మీకు ఇక్కడ డబ్బులు అయితే నేరుగా వచ్చి జమ అయిపోవడం జరుగుతుంది. కాబట్టి ప్రతి రైతు కూడా ఈ విషయాన్ని గమనించి ఈ యొక్క PM కిసాన్ పథకం డబ్బులు అయితే మరి కాసేపట్లో కొన్ని జిల్లాలకు డబ్బులు అయితే వేయబోతోందండి కేంద్ర ప్రభుత్వం. ఇక రోజుకు కొన్ని జిల్లాలకు చొప్పున మాత్రమే ఉంటుంది. అంటే రోజుకు ఒక పదివేల మంది లేదా ఇరవై వేల మంది లేదా ముప్పై వేల మందికి అయితే జమ చేయడం జరుగుతుందండి. కాబట్టి ఈ విషయాన్ని మీరు గమనించి ఈ యొక్క PM కిసాన్ పథకానికి దరఖాస్తు చేసుకోండి. ఇక దరఖాస్తు చేసుకున్న వారైతే డబ్బులు పడని వారు ఇంకా ఈకేవైసీ అనేది పూర్తి చేసుకోండి. మీకు వెంటనే కూడా అమౌంట్ అనేది విడుదల చేస్తామని ఏపీ రాష్ట్ర ప్రభుత్వం అయితే కీలక ప్రకటన అయితే దారి చే మనకు జారీ చేసింది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఈ విధంగా ఈకేవైసీ పూర్తి చేసుకోండి. ఇక రోజుకు మనకు కొన్ని జిల్లాల వారికి కొన్ని పదివేల మంది ఇరవై వేల మందికో ఇలా మనకు డబ్బులు అయితే పడతాయండి. ఒకసారి మీరు ఆ విధంగా కూడా చెక్ చేసుకుని మీరు అమౌంట్ అయితే తీసుకోండి. మీకు డబ్బులు అయితే నేరుగా ఖాతాల్లోకి జమ అయిపోతుందండి. కాబట్టి ఈ విషయాన్ని మీరు గమనించి నేరుగా ఈ యొక్క డబ్బులు అయితే తీసుకోండి. ఇక ఈ డబ్బులతో పాటు కూడా మన సీఎం చంద్రబాబు నాయుడు గారు ఎన్నికల మేనిఫెస్టోలో మనకు అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్తో కలిపి ఇరవై వేలు ఇస్తామన్నారు. ఇప్పుడు ఆల్రెడీ PM కిసాన్ రెండు విడతల డబ్బులను అయితే విడుదల చేసింది కేంద్ర ప్రభుత్వం. పదిహేడో విడత, అలాగే ఇప్పుడు పద్దెనిమిదో విడత. ఈ రెండు విడతల డబ్బులు నాలుగు వేల రూపాయలు అయితే మనకు కేంద్ర ప్రభుత్వ వాటా అయితే రైతులకైతే వచ్చేసింది అనమాట. ఇక రాష్ట్ర ప్రభుత్వ వాటా కింద మనకు ఏడు వేల రూపాయలు అయితే జమ కావాల్సి ఉంది. ఎవరైతే రాష్ట్ర వ్యాప్తంగా గత ప్రభుత్వంలో రైతు భరోసా పొందుతున్న వారు, అలాగే ఇప్పుడు కొత్తగా ఈ యొక్క పథకానికి ఎవరైతే దరఖాస్తు చేసుకున్నారో వారు ఆ మనకు వాళ్ళందరికీ కూడా ఈ యొక్క డబ్బులు అయితే రావడం జరుగుతుంది. కాబట్టి రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మనకు ఈ యొక్క డబ్బులు పొందుతున్న వారందరికీ కూడా మన సీఎం చంద్రబాబు నాయుడు గారు కూడా ఇది ఈ నెల పదో తారీఖున జరిగేటువంటి కేబినెట్ భేటీలో కీలక నిర్ణయం తీసుకుని ఈ యొక్క పథకానికి సంబంధించిన తొలి విడత ఏడు వేల రూపాయలనైతే మీకు విడుదల చేస్తున్నట్లు కూడా హామీ అయితే ఇచ్చారండి. కాబట్టి రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే రైతులు ఉంటారో వారందరూ కూడా ఈ విషయాన్ని గమనించి మీరు ఇంకా ఎవరైనా సరే దరఖాస్తు చేసుకోకుండా ఉంటే కూడా వెంటనే దరఖాస్తు చేసుకుని ఈ యొక్క పథకాల డబ్బులను అయితే తీసుకోవాలని కూడా ఏపీ రాష్ట్ర ప్రభుత్వం అయితే ప్రకటించింది. ఇక ప్రస్తుతానికైతే మనకు PM కిసాన్ సమ్మాన్ నిధి పద్దెనిమిదో విడత రెండు వేల రూపాయలతో పాటుగా మనకు అన్నదాత సుఖీభవ డబ్బులు కూడా రాష్ట్ర ప్రభుత్వం అయితే మనకు పదిన జరిగేటువంటి కేబినెట్ భేటీలో కీలక నిర్ణయం తీసుకుని తర్వాత నుంచి కూడా ఈ యొక్క అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించిన నిధులను కూడా మనకు విడుదల చేస్తామని సీఎం చంద్రబాబు నాయుడు గారు అయితే హామీ ఇవ్వబోతున్నారు. ఈ విధంగా ఆ రైతులకైతే కీలక ప్రకటన జారీ చేస్తూ ఆదేశాలు అయితే జారీ చేశాయి కేంద్ర మరియు రాష్ట్ర ప్రభుత్వాలు. ఇదే అప్డేటు. వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి తాజా సమాచారాన్ని ఎప్పటికప్పుడు మీరు మిస్ అవ్వకుండా మీ ఫోన్లోనే నోటిఫికేషన్ లేదా మెసేజ్ రూపంలో తెలుసుకోవాలంటే తప్పనిసరిగా వీడియో కింద మనకు సబ్స్క్రైబ్ అనే బటన్ ఉంది, తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు సబ్స్క్రైబ్ చేసుకుంటేనే మరింత మందికి సమాచారం అనేది తెలుస్తుంది. తప్పకుండా ఈ వీడియో కింద నల్ల కలర్లో ఉన్న సబ్స్క్రైబ్ బటన్ పైన నొక్కి సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆల్ అనే గంట పైన నొక్కి ప్రతి అప్డేట్ను కూడా మీరు మిస్ అవ్వకుండా తెలుసు.